ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారాలండి. ఈరోజు మనం marakathamala గురించి మాట్లాడుకుందామండి. marakathamala అనేది ఎవరు వేసుకోవాలి, ఎందుకు వేసుకోవాలి, ఇప్పుడు మొత్తం వీడియోలో మొత్తం క్లియర్గా మాట్లాడుకుందామండి. అయితే బుధుడు అన్నప్పుడు మనకు నరాలకు సంబంధించిన గ్రహం అన్నట్టు. మనకు నరాలు వీక్నెస్ అవుతున్నాయి, మనకు వెరికోస్ అనేది మనము ట్యాబ్లెట్స్ వాడుతున్నాము, నరాల వీక్నెస్ అవుతుంది, నడుస్తున్నప్పుడు అవుతుంది. షుగర్ ఉన్న వాళ్ళకు ఎప్పటికీ నరాల వీక్నెస్ ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి ఏంటంటే బుధుడు అనేది, బుధ గ్రహం అనేది మనకు నరాలకు సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. తర్వాత మనకు నోటి లోపట, మనకు ఈ నోటి లోపట బ్లడ్ వెళ్ళడము, చిగుర్లు వాయడము ఇలా ఉన్న వాళ్ళు కూడా దానికి కూడా కారకుడు బుధుడు అన్నట్టు. ఈ బుధునికి సంబంధించిన మాల వేసుకోవచ్చు అన్నట్టు. అయితే ఇంకొకటి ఏంటంటే కొంతమందికి ఇక్కడ నల్లగా అవుతూ ఉంటుంది, అప్పుడు కూడా బుధుడు వాళ్ళకు అనుకూలంగా లేడు, వాళ్ళకు చెడు ఫలితాలు ఇస్తున్నాడని తెలుసుకొని దానికి సంబంధించినప్పుడు మనం ఏంటంటే ఈ marakathamala అనేది వేసుకోవచ్చు. రెండోది ఏంటంటే కన్యా రాశి వాళ్ళు వేసుకోవచ్చు, మిథున రాశి వాళ్ళు వేసుకోవచ్చు, బుధ మహాదశ నడిచే వాళ్ళు వేసుకోవచ్చు. పిల్లల జ్ఞాపక శక్తి లేక బాధపడుతున్నారు అనుకోండి, మా అబ్బాయి జ్ఞాపక శక్తి లేదండి, ఎంత చదివినా గుర్తుంటలేదు అనుకున్నప్పుడు పిల్లలు 100% వాళ్ళకు మీరు marakathamala వేయండి. తర్వాత వ్యాపారస్తులు, వ్యాపారం చేస్తున్నాము, మాకు అభివృద్ధి లేదండి, మాకు వ్యాపారం నడక బాధపడుతున్నాము, ఏం చేయాలి గురువుగారు అన్నప్పుడు వ్యాపారస్తులు 100% కంపల్సరీ వాళ్ళు ఒక marakathamala వేసుకోండి. దానివల్ల మీకు ఏమైతుందంటే బుధ కటాక్షం వల్ల మనకు వ్యాపారం నడవాలనుకున్నప్పుడు బుధుడే అనే కారకుడు. అప్పుడు మనం ఈ గ్రీన్ మాల వేసుకోవడం వల్ల వాళ్ళకు బుధ కటాక్షం జరిగి తొందరగా వాళ్ళ వ్యాపారం అభివృద్ధి చెందుతారు. అయితే ఈ మాల వేసుకున్న తర్వాత తీయాలా, వీటికి ఏమైనా నియమాలు ఉంటాయా అంటే ఎటువంటి నియమాలు ఉండవు, ఏది ఉండవు అండి. ఈ మాల ప్రతి ఒక్కరు లేడీస్ జెంట్స్ ఎవరైనా వేసుకోవచ్చు. పిల్లలు చదువుతున్నా కూడా జ్ఞాపక శక్తి లేదనుకోండి, పిల్లలకు వేయండి. జ్ఞాపక శక్తి, మైండ్ షార్ప్నెస్, నరాలకు సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళు వేసుకోండి. వ్యాపారస్తులు మాకు వ్యాపారం నడుస్తలేదు అనుకున్న వాళ్ళు వేసుకోండి. వీక్ అయిపోతున్నారు అనుకోండి, వాళ్ళు కూడా వేసుకోండి. ఈ మాల అనేది బుధ మహాదశ నడిచే వాళ్ళు కన్యా రాశి వాళ్ళే కాకుండా ప్రతి ఒక్క రాశి వాళ్ళు మాల ధరించండి. మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. నేను చెప్పినట్టు ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన దానికంటే ఇంకెక్కువనే ఉంటుంది. ఎందుకంటే బుధుడు అంటే చాలా మంచిదండి. మళ్ళీ ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే చాలా మందికి ఎలర్జీ ప్రాబ్లమ్స్ వస్తాయి, గజ్జి, తామర, గజ్జి, ఎలర్జీ ప్రాబ్లమ్స్ వస్తాయి అనుకోండి, 100% దాని కారకుడు బుధుడు. బుధుడికి సంబంధించిన ఎమరాల్డ్ గ్రీన్ నేను చెప్పినట్టు ఈ marakathamala అనేది వేసుకోండి, చాలా బాగుంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి, మీకు నేను కొరియర్ ద్వారా పంపిస్తాను. నమ్మకం ఉన్న వాళ్ళు నమ్మకంతో వేసుకోండి. ఓకే అండి, అందరికీ ధన్యవాదాలు.